కలలో నల్లపూసలు పసుపు తాడు కనిపిస్తే ఏం జరుగుతుంది? నల్లపూసలు పసుపు తాడు అనేవి మంగళకారకాలు కాబట్టి అవి కలలో కనిపిస్తే శుభం జరుగుతుంది. వివాహం కాని వారికి ఇవి కనపడితే త్వరలో వివాహం జరుగుతుంది. భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు కనబడితే ఆయుష్ వృద్ధి అవుతుంది. ఏదైనా చెడు కలల దోషం పోవాలంటే నువ్వుల నూనెతో తలంటుకుని ఎవ్వరితో మాట్లాడకుండా అమ్మవారి గుడికి వెళ్ళి రెండు నువ్వుల నూనె దీపాలు వెలిగించి వస్తే దోషం పోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. దేవిశ్రీ గురూజీ చెప్పే ఏ విషయాన్ని మిస్ అవ్వకూడదనుకునే వారు మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
ఈ- ఇదిగో మీ ముందు కనబడుతుంది. దీని పేరు శ్రీవాస్తు యంత్రం అని. ఇది చాలా రోజులు చాలా కష్టపడి చాలా ఆలోచించి.